గోదావరి జిల్లా గోకవరం మండల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక మూడు బిల్లులను రద్దు చేయాలని భారతదేశపు రైతు సంఘం భారత్ బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సకే శైలజానాథ్ పిలుపు మేరకు గోకవరం మండలం కాంగ్రెస్ పార్టీ రైతులకు మద్దతుగా మండలంలో రైతులతో కలిసి బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కె వీర వెంకట్రావు, మాజీ ఎంపీటీసీ మసరాపు అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా రైతు ఆ కంపెనీలు వచ్చి పెట్టుబడి పెట్టి ఆ కంపెనీలే దోచుకునేటువంటి బిల్లులు. ఇది మూడో బిల్లు ప్రథమంగా వచ్చినటువంటి బిల్లు రైతులకు, రైతు కూలీలకు కూడా కొనుగోలుదారు మనకి నిత్యావసర వస్తువుల చట్టం అనేటువంటి ఉన్నది. ఆ చట్టాన్ని ఇవాళ పూర్తిగా నిర్వీర్యం చేసి రద్దు చేసి ఎవరైనా సరే డబ్బున్న వాడు కొనుక్కుని దోచుకుని ఎక్కువ రేటు కమ్ముకునేలా ఆ చట్టాన్ని రూపొందించారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మా రైతు సోదరులందరూ నిద్ర నిద్ర నిప్పులు లేకుండా పది రోజులు బట్టి నుంచి చలికి కూడా మొక్కవోని దీక్షతో మా రైతులు వ్యవసాయ బిల్లులను రద్దు చేయడం కోసం, కనీస చట్టబద్ధ మద్దతు ధర చట్టబద్ధ చేయడం కోసం ఈరోజు కూడా అక్కడ ధర్నా చేస్తున్నారు ఢిల్లీ మన హస్తినాపురంలో. అయినా సరే కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి చర్చల రూపంలో కాలయాపన చేస్తుంది తప్ప దాని బిల్లులను రద్దు చేయట్లేదు. ఈ రోజు దాని గురించి మా మా రైతులందరూ కలిపి ఢిల్లీలో ఇవాళ భారత బంద్ ప్రకటించారు. దానికి మద్దతుగా మేము ప్రకటి మేము కూడా దాని మద్దతుగా మా గోకవరం మండలంలో రైతులందరం కలిపి ప్రతి గ్రామం నుంచి వచ్చిన రైతులందరూ కలిపి ఆ మా రైతు సోదరులు ఇచ్చిన మందు బంధుకు మద్దతుగా మేమందరూ ఈరోజు మా బంధుకు సంఘీభావంగా ఇక్కడ రావడం జరిగింది. ప్లస్ మా సమస్య.